దేవుని పేరు చెప్పి బీజేపీ రాజకీయం చేస్తోందని మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ అన్నారు. మంగళవారం ఎల్లారెడ్డి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ మాట్లాడుతూ కులాలకు మతాలకు చిచ్చుపెట్టి ఆప్కే బార్ 400 పార్ అంటూ రాజ్యాంగాన్ని మార్చడానికి బీజేపీ కుట్ర పన్నుతోందని ప్రజలను మభ్యపెడుతూ రాజకీయంగా ప్రధాని మోదీ పబ్బం గడుపుతున్నారన్నారు.
ఈయన ఒక కాంట్రాక్టర్ నుంచి బిజినెస్ చేస్తుండు తప్ప ప్రజల అవస్థ గురించి ఏ ఒక్క రోజు పార్లమెంట్లో మాట్లాడిన పాపాన పోలేదు. ఏ ఒక్క ఇంటర్నేషనల్ తీసుకురాలేదు. ఇవాళ ఏ ముఖం పెట్టుకుని ఇవాళ మేము వస్తూ వస్తూ ప్రధానమంత్రి మీటింగ్ దగ్గరికి మేము చూసుకుంటూ వచ్చినాము.
ప్రధాని మోదీ అధికారంలోకి వచ్చాక దేశంలో ఆర్థిక నేరాలు పెరిగిపోయాయన్నారు. దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు మోదీ హోల్సేల్గా అమ్మటానికి పెట్టారని, మోదీ హయాంలో అంబానీ అదానీ ప్రపంచ కుబేరులుగా మారారని అన్నారు.
జనాలకు 1000 రూపాయలు జనాలను తీసుకుపోవడానికి చేసిన ప్రయత్నాలు చేస్తున్నారు.
10 సంవత్సరాలు బీబీ పాటిల్ ఎంపీగా ఉండి జహీరాబాద్ పార్లమెంట్లోని 7 అసెంబ్లీలో ఈ యొక్క అసెంబ్లీ అభివృద్ధి చేశారా అని ప్రశ్నించారు.
నేను నిన్ననే స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇంకా దాన్ని సజావుగా జరగాలి ఎన్నికలు, డబ్బులు పంపిణీ జరగవు.
మండిపడ్డారు. ప్రజల వద్ద ఏం మొహం పెట్టుకుని మళ్లీ ఓట్లు అడుగుతున్నారని అన్నారు. జరగబోవు పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు బీజేపీకి తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారన్నారు.
మళ్ళీ హైదరాబాద్లో రెచ్చగొట్టే ప్రసంగం చేసింది భారతీయ జనతా పార్టీ ఒక మీటింగ్ పెట్టి.
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నిత్యావసర సరుకులు ధరలు పెంచి, ఇంధనం ధర పెంచి, జీఎస్టీ ద్వారా పేదల నడ్డి విరుస్తున్న కార్పొరేట్ శక్తులకు చేతిలో దేశ భవిష్యత్తుని తాకట్టు పెట్టారని ఆరోపించారు.
అక్కడ గొడవలు జరిగే ప్రమాదం ఉంది, పారామిలిటరీ దళాలను మేము 55 అసెంబ్లీ నియోజకవర్గాలలో గందరగోళం ఉంది అని నిన్న వారికి రిప్రజెంటేషన్ ఇస్తే మేము అన్ని చోట్ల రావడం జరిగింది, వాళ్ళందరూ అనుకూలంగా జరిగింది.
మత పేరుతో విద్వేషాలు రెచ్చగొడుతూ కావాలని మతం పేరిట మారణ హోమం చేస్తూ భారతదేశ భవిష్యత్తును నాశనం చేస్తున్నారని అన్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికలు ఇచ్చిన గ్యారంటీలో ఇప్పటికైనా కొన్నిటిని అమలు చేశామన్నారు.
కానీ ఇవాళ సేమ్ భారతీయ జనతా పార్టీ ఏదైతుందో ఆ దానికి అనుబంధ సంఘంగా
గత ప్రభుత్వానికి చెంప చెల్లుమనేలా ప్రజలు తీర్పునిచ్చి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గద్దెనెక్కించారని అన్నారు. అదే స్ఫూర్తితో రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో చెయ్యి గుర్తుకు ఓటు వేసి ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కార్ను భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. దేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కార్ను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని అన్నారు. బడుగు బలహీన వర్గాలు బంజారాలు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని సూచించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు Kuruma Saibaba, municipal chairman Kudumula Satyanarayana, Congress party youth రాష్ట్ర అధ్యక్షులు సేవాలాల్ నాయక్, పీసీసీ డెలిగేట్ బాలకిషన్, మాజీ జడ్పీటీసీ గయాసుద్దీన్, కాంగ్రెస్ పార్టీ మండల యూత్ అధ్యక్షులు సంతోష్, నాయకులు గణేష్, నాగేష్, గఫర్, షకావత్ అలీ తదితరులు పాల్గొన్నారు.
ఒక ప్రధాని మాట్లాడే భాష కాదు అది. అంటే ప్రధానమంత్రి ఈసారి మూడోసారి ముచ్చటగా గెలవాలి, కులాల మధ్య చిత్తు పెట్టాలి, మతాల మీద చిత్తు పెట్టాలి. మరి ఇంతకు ముందే అన్న నాథూరాం గాడ్సే గాంధీజీ మార్గంలో జరుగుతున్న ఎన్నికలు. ఆర్ఎస్ఎస్ 1925లో పుట్టింది, 100 సంవత్సరాలైంది.
ఆర్ఎస్ఎస్ పుట్టిందే రాజ్యాంగాన్ని మారవాలి, రిజర్వేషన్కు వ్యతిరేకంగా. ఆ రోజు నాథురామ్ గాడ్సే గాంధీజీని చంపినట్లు ఈ భారతదేశంలో మళ్ళా మరోసారి ఎన్నికలు ఉండకుండా చైనా మాదిరిగా సత్యవాది నరేంద్ర మోదీ ఉండాలని 2/3 మెజారిటీ, 400 సీట్లు కనుక వస్తే వారు పార్లమెంట్లో ఏ తీర్మానం చేసినా చల్లుతుందనే విషయంలో వారు ఈ ఎన్నికలు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు, వచ్చే ఎన్నికలు మటుకు మీకు రాజ్యాంగం ఉండదు. నరేంద్ర మోదీ వస్తే ఎస్సీ ఎస్టీ పిల్లలకు రిజర్వేషన్ ఉండదు, పబ్లిక్ సెక్టార్ ఒక్కటి దొరకదు, అన్ని ప్రైవేటీకరణ అవుతుంది. వాళ్ళు ఏదైతే చెప్తో అదే నడుస్తుంది. అందుగురించే రాజ్యాంగానికి చేంజ్ చేయడానికి అబ్కే బార్ 400 పార్, ఈ 400 పార్ అంటే ఎంతో కుట్ర ఉంది. అందుగురించే బిలో పావర్టీ లైన్ ఉన్న 85% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మా మిత్రులు అన్నారు, 10 సంవత్సరాలు తగిన గుణపాఠం చెప్తారు. ఈయన ఒక కాంట్రాక్టర్గానే బిజినెస్ చేసుకుంటూ తప్ప ప్రజల అభివృద్ధి గురించి ఏ ఒక్క రోజు పార్లమెంట్లో మాట్లాడిన పాపాన పోలేదు. ఏ ఒక్క ఇండస్ట్రీస్ ఇక్కడ తీసుకురాలి. ఇవాళ ఏ ముఖం పెట్టుకొని ఇవాళ నేను వస్తూ వస్తూ ప్రధానమంత్రి మీటింగ్ దగ్గరికి నుంచి చూస్తూ వస్తున్నా, జనాలకు 1000 రూపాయలు ఇచ్చి జనాలను తీసుకుపోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. నేను నిన్ననే స్టేట్ ఎలక్షన్ కమిషన్ వికాస్ రాజ్ గారికి సజావుగా జరగాలి ఎన్నికలు, డబ్బులు పంపిణీ జరగవద్దు. మళ్ళీ హైదరాబాద్లో రెచ్చగొట్టే ప్రసంగం చేస్తుంది భారతీయ జనతా పార్టీ ఒక లేడీని బట్టి. అక్కడ గొడవలు జరిగే ప్రమాదం ఉంది. పారామిలిటరీ దళాలను పంపించండి. 55 అసెంబ్లీ నియోజకవర్గాలలో గందరగోళం ఉంది అని నిన్న వారికి రిప్రజెంటేషన్ ఇస్తే ఇవాళ అన్ని పేపర్ల రావడం జరిగింది. వాళ్ళు అక్కడ ఉత్తరం రాయడం జరిగింది. కానీ ఇవాళ సేమ్ భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుందో ఆ దానికి అనుబంధ సంఘంగా.